నమస్తే అండి, హాయ్ హలో. సో గుర్రంలో వచ్చేసాము యమునోత్రికి. అదే టెంపుల్, యమునోత్రి టెంపుల్. ఆ పై నుంచి వాటర్ అంతా వచ్చే దగ్గర సెంటర్లో యమునోత్రి టెంపుల్ని కట్టారు, పురాతనమైంది. సో హాయ్ అత్తయ్య, అత్తయ్య హాయ్. సో మేమంతా హార్స్ హార్సెస్లో వచ్చేసాము. సో కాబట్టి దర్శనం చేసుకుని తర్వాత వస్తాం. సో thank you. ఒకసారి టెంపుల్ని చూసి తరించండి అందరూ. ఇదే యమునోత్రి టెంపుల్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గంగ ఎక్కడుంటే పరమశివుడు అక్కడ ఉంటాడండి. పరమశివుడు ఎక్కడుంటే గంగ అక్కడ ఉంటుంది అనిపిస్తుంది. మంచు అంతా యాక్చువల్లీ ఒక టెన్ డేస్ బ్యాక్ కూడా మంచు ఫుల్, టెన్ డేస్ నుంచి కరిగి ఆ వాటర్ వస్తూ ఉంది. ఇప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ముందు వచ్చి ఉంటే మంచు చూసి ఉండొచ్చు. సో ఇది అండి గంగోత్రి విషయాలు. ఇప్పుడు వచ్చాము, దర్శనం చేసేసుకుని మళ్ళీ ఇదే హార్స్ లోనే కిందికి వెళ్ళాలి. వాస్తవంగా చెప్పాలంటే కొండలు ఇలా ఉందండి. హార్స్ వచ్చింది, భయం వచ్చింది మాకు వచ్చేటప్పుడు. స్ప్లిట్ స్ప్లిట్ అవుతూ ఉంది కాళ్ళు కూడా. వచ్చేటప్పుడు కూడా మళ్ళీ ఇట్లా రావాలి గుర్రంలో, కొంచెం కష్టమే. కానీ ఓం నమ శివాయని ఆ దేవుడి మీద భారం వేసి మేమైతే వచ్చేసాం. దర్శనం చేసుకుని రిటర్న్ అవుతాం. నమస్తే.
లే, నువ్వు కూడా.
సో ఎలా ఉందండి థ్రిల్
చాలా థ్రిల్ ఉంది అసలు. ఇంత హైట్కు రావడము అబ్బా, అమోఘం.
కదా?
చాలా హైటు.
అవును,
మామూలుగా ఏదో అనుకున్నాం కానీ హైట్ చాలా, ఇంత హైట్ రావడము.
చాలా హైట్. నడిచి రావడం అయితే పాసిబుల్ కాదు చాలా. నేను అందుకే ఫస్ట్ చెప్పాను, యమునమ్మని చూసి తరించండి.
యమునమ్మ, యమునమ్మ చూడండి అమ్మ, ఇక్కడి నుంచే మొదలవుతుంది యమునా యమునా నది ఇక్కడి నుంచినే మొదలవుతుంది.
చూడండి చూడండి, పైన నుంచి యమునమ్మ వచ్చి అలా జారి దగ్గర దగ్గర హండ్రెడ్ అండ్ చేంజ్ నదులు కలిస్తే ఒక యమునా నది అవుతుందండి.
అసలు అక్కడక్కడ గుళ్ళు ఉన్నాయి కదా, ఓ వచ్చేసింది యమునమ్మ వచ్చేసింది అనుకుంటాం, కానీ కాదు, చాలా పైకి Height ఉంది.
సో కానీ కాదు, Yamuna original. Yes, thank you so much. మీరందరూ కూడా నాతో పాటు వచ్చి యమునోత్రిని దర్శనం చేసుకున్నారని భావిస్తున్నాను. ఆ పుణ్యం మీకు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much and నమస్తే. This is your Manori. ఓం నమ శివాయ.